జన్ భాగీదారి సామాజిక సమతా సంకల్పంలో భాగంగా మూడో రోజు మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఈరోజు ఎన్జిఓ హోమ్ నెల్లూరు హెడ్ క్వార్టర్స్లోను అలాగే మొత్తం జిల్లా అంతటి కూడాను మనం ఈ క్యాంప్స్ అనేవి పెట్టుకుంటున్నాము. సో ముఖ్యంగా మనం ఏంటంటే ఈరోజు మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది సుమారుగా ఒక 600 నుండి 700 మంది వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొంటారని చెప్పేసి సో మేము ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుందండి. అన్ని దానాల్లో కల్లా మీ అందరికీ తెలుసు, సో ప్రాణానికి అత్యంత ముఖ్యమైనది, అలాగే ప్రాణదానము, the blood donation అనేసి అంటే it is nothing but ఏంటంటే ప్రాణాన్ని దానం చేసినట్టు. సో ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి సంబంధించి ఏంటంటే ఈరోజు మనం జిల్లా వ్యాప్తంగా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇచ్చి ఎవరైతే రక్తదానానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ముందుకొచ్చి రక్తదానం శిబిరంలో అలాగే రక్తదాన కార్యక్రమంలో పాల్గొనమని చెప్పేసి సో ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి ఈరోజు చాలామంది ఈరోజు మనకి రక్తదానానికి అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు అలాగే మన ఆనరబుల్ మేయర్ గారు ఇద్దరు కూడా అటెండ్ అవ్వడం జరిగిందండి. సో ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రక్తదాన శిబిరంలో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడాను సో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అవన్నీ కూడాను ఆత్మకూరు అండ్ నెల్లూరు హెడ్ క్వార్టర్స్లోను అలాగే ప్రతి దగ్గర కూడా ఈ రక్తదాన శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ రక్తదాన శిబిరాల్లో పాల్గొని సో రక్తాన్ని దానం చేయాల్సిందిగా మీ అందరికీ కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రక్తదానం చేసిన ప్రజలందరికీ నా నమస్కారాలండి.
మీడియా వారికి అందరికీ నా నమస్కారాలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవాడలో ఈ నెల 19వ తేదీన అంబేద్కర్ గారి స్మృతివనం సామాజిక న్యాయశిల్పం ఆవిష్కరణకు పురస్కరించుకొని జన్ భాగీదారి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదాన కార్యక్రమం నందు మీ అందరితో కలిసి.